Karimnagar జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామ శివార్లోని వరద కాలువ వంతెన వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. పొట్టకొచ్చిన వరి పంటను చూస్తుంటే రైతులు కన్నీరు కారుస్తున్నారని, సాగునీరు అందక వేలాది ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని వారు వాపోయారు. నారాయణపూర్ రిజర్వాయర్ నుంచి వేములవాడ నియోజకవర్గానికి నీరు తరలిస్తూ ఉంటే స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని బీజేపీ నేతలు ప్రశ్నించారు.
karimnagar జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామ శివారులోని karimnagar టు జగిత్యాల రహదారిపై బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాగునీరు అందక వేలాది ఎకరాలలో పంటలు ఎండుతున్నా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. వేములవాడ ఎమ్మెల్యే నారాయణపూర్ రిజర్వాయర్ నుండి నీటిని తరలిస్తూ ఉంటే చొప్పదండి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. రైతులు పోయి ఎమ్మెల్యేను ప్రశ్నిస్తే నేనేం చేయాలి, ధర్నా చేసుకోండని పరిస్థితి వచ్చిందన్నారు. చొప్పదండి నియోజకవర్గంలోని పంటలకు వెంటనే సాగునీరు అందించాలని, లేని పక్షంలో గంగాధరలోని కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో బీజేపీ మండల అధ్యక్షులు కోల అశోక్తో పాటు వివిధ మండలాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా చొప్పదండి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులని పొట్టగొడతా ఉన్నారు. ఇలా పొట్టకొచ్చిన పైరుని చూస్తూ ఉంటే రైతు కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది వేల ఎకరాలలో ఇలా పంటలు వేసిన పరిస్థితి ఉన్నది. ఆ పంటలు ఇప్పుడు ఎండిపోయే దిశకు వచ్చేసినాయి, 50% ఎండిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం కేవలం అధికార దాహంతో లాస్ట్ టైము ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చిండ్రు. దాంట్లో ముఖ్యంగా రైతులని మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి చెప్పిండ్రు. రైతుల కోసం మేము ప్రాణమైనా ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఇవాళ రైతులను పట్టించుకున్న పరిస్థితి లేదు. సాగునీరు, తాగునీరు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు ప్రజలు. ఇటు కరెంటు కోతలు, ఈ 6 హామీలు అని చెప్పేసి ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఇలా రైతుల పొట్ట పుట్టిర్రు, ఇలా ప్రజలను నెట్టేట ముంచేసిండ్రు. ఇవాళ సత్యమన్నా మేము మీరంటే గౌరవం ఉంది, దయచేసి, ఎందుకంటే ప్రజల తరపున పోరాడినని ఒక ఈ చొప్పదండిలో ఒక మంచి పేరు ఉన్నది కాబట్టి మీరు తక్షణమే మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తారా, మీ మంత్రివర్గానికి చెప్తారా, ఏమన్నా చెప్పేసి చొప్పదండి నియోజకవర్గ ప్రజలకి, రైతులకి నీళ్లు అందించే పరిస్థితి తీసుకురండి. ఒకవేళ లేని పక్షంలో అన్న ఇక్కడనే కూతవేటు దూరంలో ఉంది మీ ఆఫీసు, మీ ఆఫీసు చుట్టుముట్టి మీ చుట్టుముట్టి మిమ్మల్ని కదలకుండా చేస్తాం.
చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర మండలం, రామడుగు మండల్ మరియు వరద కాలువకు సంబంధించి బోయినపల్లి మండల్ అని ఈ రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో అప్పులు తెచ్చి ఏదో.